నిన్న సాయంత్రం నిర్మల్లో కావచ్చు, అదేవిధంగా ఈరోజు ముదల్లో సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. భూస్థాయిలో కమిటీలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గతంలో శాసనసభ ఎన్నికలను మేము కమిటీలను ఫామ్ చేయడం అనేది జరిగింది. ఆ కమిటీలని మళ్ళీ ఎవరైతే ఆ ప్రాంతం ఎక్కడైతే బలహీనం ఉందో అలాంటి వాటిని పడినట్టు చేసుకుని వాటిలో ఏ రకంగా మనం ఓట్ల సంఖ్యను పెంచే ఆలోచనతో మేము చాలా పకడ్బందీకి ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే మనకు ఓట్ల శాతం తక్కువ ఉందో అటు విఠల్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా అటు కోనప్ప గారిని కూడా మేము తీసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ స్థానిక నాయకులతో మాట్లాడి తప్పకుండా అక్కడ ఓటు పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంది కాబట్టి దాన్ని పెంచాలనే ఆలోచనతో వారిని కూడా మేము భేటీ చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతం congress పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మరి గెలుపు అనే దిశగా మేమంతా చాలా పకడ్బందీగా ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా ఈ కా ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని గెలువ గెలి గెలిపిస్తాం. తప్పకుండా రేవంత్ అన్న గారిని గెలిపించాం.
ఎన్నికలప్పుడే ఎస్టీల ఓటర్లని ఎస్టీల ప్రే ప్రేమ చూపెడతాయి ప్రధాన పార్టీలు. అదే గత పాలకులు ఎస్టీల సంక్షేమాన్ని పట్టించుకున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఎలాంటి ఎస్టీ సంక్షేమ కార్యక్రమాలు చేయాలి?
గత ప్రభుత్వం రిజర్వేషన్ పెంచుతానని మోసం చేసిన విషయం వాస్తవం. ఎందుకంటే వాళ్ళు రిజర్వేషన్ పెంచలే, పెంచరు కూడా. కానీ మేము రిజర్వేషన్ పెంచుతామని మాట ఇవ్వలే. కానీ మేము చెప్పకుండానే ఏం చేయాలో మేము చేసి చూపెడుతున్నాము. మేము ఆనాడు సపరేట్ ఆదివాసీ లంబాడాల విషయంలో రిజర్వేషన్ సపరేట్ సపరేట్ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. కుమ్రంభీం ఆదివాసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా సంత్ సేవలాల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా వాల్మీకి కార్పొరేషన్ మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని దాంట్లో సుమారు మా గౌరవ ముఖ్యమంత్రి సుమారు ఒక వెయ్యి కోట్లను, ఒక రెండు వేల కోట్లను పెట్టి ఆ వాల్మీకి అభివృద్ధి కోసం పాటుపడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, మరి గిరిజనుల విషయంలో రాగానే ఓట్ల కోసం ఆలోచిస్తారని. కానీ congress పార్టీ ముందు నుంచి కూడా ఇప్పటివరకు కూడా ఆనాడు భూములు లేకపోతే పోడు భూములు ఇచ్చింది congress పార్టీ. పేదవాళ్ళు బీదవాళ్ళు కాయికీలకి వెళ్తే డబ్బులు దొరకకపోతే ఉపాధి హామీ తీసుకొచ్చింది congress పార్టీ. అడగకుండా నీళ్ళు ఇచ్చింది congress పార్టీ. ఈరోజు నేను ఒక ఎమ్మెల్యేగా ఇప్పటికీ నేను ఇందిరమ్మ ఇల్లు ఉంటే congress పార్టీ పుణ్యం తప్ప ఇంకేది కూడా కాదు. కాబట్టి congress పార్టీ బీదవాళ్ళ కోసం ఆలోచిస్తుంది, పేదవాళ్ళ కోసం ఆలోచిస్తుంది. అలాంటి పార్టీ ఈ కా not only గిరిజనులు, మిగతా తెగలు కూడా వెనుకబాటుతనం అనేది చాలా ఉంది. ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కూడా వెనుకబాటుతనం ఉన్నారు. అలాంటి వాళ్ళని సామాజిక న్యాయం చేయడమే congress పార్టీ ప్రధానమైన లక్ష్యం.
అంటే ఏజెన్సీ ఏరియాలో రోడ్లు లేవని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని గ్రామాలు ఎన్నికలను బహిష్కరించినాయి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చాక ఈ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
తప్పకుండా రోడ్ల పరిస్థితి నేను వచ్చిన తర్వాత నా నా నియోజకవర్గం చెప్పినట్లయితే నిజంగా ఎక్కడైతే రోడ్లు అవసరమో అక్కడ ఎక్కడ కూడా రోడ్లు వేయలే. అవసరం లేని చోట ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేశారు. కానీ మేము రోడ్లు వేసే విషయంలో చాలా స్పష్టంగా వెళ్తున్నాం. మరి రోడ్లు ఏవైతే రోడ్లు లేని గ్రామాలను మేము ఆల్రెడీ గుర్తించడం అనేది జరిగింది. అదేవిధంగా three phase line current line లేని గ్రామాలు గుర్తించడం అనేది జరిగింది. నీటి సౌకర్యం లేని గ్రామాలు కూడా గుర్తించడం అనేది జరిగింది. ఎందుకంటే మిషన్ భగీరథ ద్వారా చాలా గ్రామాలు నీరు అందిస్తామని మాట ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా మిషన్ భగీరథ రాలే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి ఇంద్రవెల్లి వచ్చినప్పుడు అరవై కోట్లు శాంక్షన్ చేసి మిషన్ భగీరథ కోసం మళ్ళీ డబ్బులు శాంక్షన్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మేము చాలా పకడ్బందీకి ముందుకు వెళ్తున్నాం. ఏదో కేసీఆర్ లాగా అబద్ధాలు మాట్లాడి ఏదో ఓట్ల కోసం ప్రజల్ని మభ్యపెట్టడం కాదు. మేము ఓట్లు అడిగే దాంట్లో మేము న్యాయం ఉంది. ఏ రోజు ఆ రోజు ఓట్లు అడిగేటప్పుడు కూడా ఆనాడు మేము చేసింది ఏదైతే చేసిందో చెప్పాం. అదేవిధంగా ఇప్పుడు ఈ వంద రోజులు ఏమైతే మేము చేశామో, మేము గతంలో ఆరు గ్యారెంటీల గురించి ఏదైతే చెప్పామో ఆ ఆరు గ్యారెంటీలు ఈ మూడు నెలల్లో ఏ రకంగా చేసామో చెప్తాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయయాత్ర పేరు మీద ఏదైతే కార్యక్రమం చేపట్టారో భవిష్యత్తులో కూడా ఆ యొక్క ఏదైతే న్యాయయాత్ర పేరు మీద ఏవైతే చెప్పినో డెవలప్మెంట్ సంబంధించి భవిష్యత్ డెవలప్మెంట్ ఆ యొక్క యొక్క సూత్రాన్ని, న్యాయ సూత్రాలని తప్పకుండా గడప గడపకు తీసుకెళ్లే బాధ్యత మేమంతా కూడా తీసుకుంటున్నాం.